ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిబాబా వర్డ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకేం సందేశం ఇస్తున్నారో మనం తెలుసుకుందాం. సాయిబాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నిన్ను బాధ పెట్టిన వారికి నేను ఇచ్చే సమాధానం ఇదే అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు? మనల్ని బాధ పెట్టిన వారికి సాయిబాబా గారు ఏం చెప్పబోతున్నారో మనం ఈ వీడియోలో విందాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. అంతకన్నా ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్రతి మనిషి జీవితంలోనూ బాధలు, అపహాస్యాలు, అన్యాయాలు ఎదురవుతాయి. మనకు నష్టం చేసిన వారికి మనం ఎలా చూడాలి? వారిపై ప్రతీకారం కోరాలా లేక క్షమించాలా? సాయిబాబా బోధనలు మనకు దీనిపై స్పష్టమైన మార్గదర్శనం ఇస్తాయి. కర్మ ఎప్పుడూ పనిచేస్తుంది. మనకు నష్టం చేసిన వారు తమ కర్మ ఫలితాన్ని తప్పకుండా అనుభవిస్తారు. ఏ పని చేసినా దాని ఫలితం తప్పకుండా వస్తుంది అని సాయిబాబా గారు చెప్పారు. కనుక ఎవరైనా మనకు అన్యాయం చేస్తే మనం ప్రతీకారం గురించి ఆలోచించకుండా కర్మకు వారికి వదిలేయాలి. క్షమించే గుణం గొప్పది. సాయిబాబా చెప్పారు, క్షమించగలిగిన వాడే నిజమైన ధీరుడు. మనం మనసులో ద్వేషాన్ని పెంచుకుంటే మనకే హాని. క్షమించడమే నిజమైన శాంతిని తెస్తుంది. దేవుడు చూస్తున్నాడు, ఆయన ఎప్పుడు నీకు న్యాయం చేస్తాడు అని సాయిబాబా చెప్పిన మాటను మనం గుర్తుంచుకోవాలి. ప్రతీకారానికి స్థానం లేదు. మనకు అన్యాయం చేసిన వారిపై ద్వేషంతో నిండిపోవడం వల్ల మన మనసుకు మలినం తగులుతుంది. ప్రతీకార బుద్ధి నీ మనసును కలుషితం చేస్తుంది, శాంతిని హరిస్తుంది అని బాబాగారు చెప్తున్నారు. కనుక మనం ద్వేషాన్ని వదిలిపెట్టి భగవంతుడిపై నమ్మకంతో ముందుకు సాగాలి. నీవు తల్లిపాల వంటివి వాడువు అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా బోధన ప్రకారం నీ మనసు తల్లిపాల పవిత్రంగా ఉండాలి. నిన్ను బాధ పెట్టిన వారిని ద్వేషించడం ద్వారా నీ మనసును కలుషితం చేసుకోవద్దు. మంచిని ఆలోచిస్తూ మానవతను పాటిస్తూ ఉండాలి. ప్రతి మనిషి తన తప్పును గ్రహించాల్సిందే. సాయిబాబా గారు చెప్తున్నారు, నిన్ను బాధ పెట్టిన వారు తప్పక తమ తప్పును గ్రహిస్తారు. అది ఆలస్యంగా అయినా జరుగుతుంది. కనుక ఓర్పుగా ఉండాలి. కాలానికి దానికున్న పనిని వదిలేయాలి. దైవ న్యాయంపై నమ్మకం ఉంచు అని చెప్తున్నారు. భగవంతుడు మనకు ఎప్పుడు అన్యాయం చేయడు. మనం శాంతంగా మంచిగా ఉంటే దేవుడు మనకు మంచి జరుగుతుందని ఖచ్చితంగా నిరూపిస్తాడు.
అందుకే భగవంతుడి తీర్పు పట్ల ధైర్యంగా ఉండు అని సాయిబాబా గారు మనకు చెప్తున్నారు. సహనం గొప్ప ఆయుధం. సహనంతో ఉన్నవాడు ఎప్పుడూ విజయాన్ని అందుకుంటాడు. సహనం వదలకుండా మౌనంగా ఉండగలిగిన వాడికే నిజమైన శక్తి ఉంటుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. మనం సహనాన్ని సాధనంగా మార్చుకోవాలి. ప్రేమతో స్పందించు అని చెప్తున్నారు సాయిబాబా గారు. ప్రేమ ద్వేషాన్ని హరించగలదు. ప్రేమే శాశ్వతం, ద్వేషం తాత్కాలికం అని సాయిబాబా గారు బోధిస్తున్నారు. మనకు అన్యాయం చేసిన వారికి కూడా ప్రేమతో ప్రవర్తిస్తే వారు మారటానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. ఎవరి పాపం వారికే అని సాయిబాబా గారు ఈ మాటను చెప్తున్నారు. మనకు నష్టం చేసిన వారు తమ పాపాన్ని అనుభవించక తప్పదు. దేవుడు ఎప్పుడు కరెక్ట్గా ఫలితాన్నిస్తాడు. కనుక మనం తగిన సమాధానం కోసం ఎదురు చూడకుండా మన దారిలో నడవాలి. మంచి నడవడికే నీ బలం, నీ మంచితనం, నీ నిజాయితీ నిన్ను ఎవరూ ఓడించలేరు. మంచితనం ఎప్పుడూ గెలుస్తుంది అని సాయిబాబా గారు చెప్పిన మాట మనం గుర్తుంచుకోవాలి. నీ మనస్సు కడిగేయి అని అంటున్నారు. నిన్ను బాధ పెట్టిన వారిని గురించి ఆలోచిస్తూ నీ మనస్సు మలినం చేసుకోవద్దు. నీ మనసును పుణ్య ఆలోచనలతో నింపుకో అని సాయిబాబా గారు చెప్తున్నారు. కనుక మంచి విషయాల మీద దృష్టి పెట్టండి. శాంతిని ఎప్పుడు కోల్పోవద్దు. నీ మనస్సు శాంతంగా ఉంటేనే నిజమైన జీవిత సంతోషం ఉంటుంది. నీ జీవితం నీ దారిలో నడిపించు. మన లక్ష్యం ద్వేషం కాదు, మన విజయమే. నీ దారిలో నడవడమే నీ నిజమైన విజయం అని సాయిబాబా గారు చెప్తున్నారు. కనుక మనం మన కర్తవ్యాన్ని తప్పకుండా నిర్వర్తించాలి. దేవుడు నీకు మంచి చేస్తున్నాడు. మనకు అన్యాయం చేసిన వారు తమ ఫలితం అనుభవిస్తారు. దేవుడు నిన్ను ఎప్పుడూ రక్షిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు అని సాయిబాబా గారు చెప్తున్నారు. బిడ్డ, నువ్వు దిగులు పడకు, దేవుడు నీతోనే ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా మనకు బాధనిచ్చినా మనం భయపడాల్సిన అవసరం లేదు. నీవు ఒక్కడివి కాదు, దేవుడు నీతో ఉన్నాడు అని సాయిబాబా గారు స్పష్టంగా మనతో చెప్తున్నారు. కనుక ధైర్యంగా ముందుకు సాగండి. సాయిబాబా గారు చివరిగా ఈ మాటలు చెప్తున్నారు. బిడ్డ, నీకు బాధ పెట్టిన వారు ఇప్పుడు నీ గురించి ఆలోచిస్తున్నారు. వారు ఎంతో పశ్చాత్తాపంతో ఉన్నారు. ఇక కొద్ది రోజుల్లోనే వారు నీ పాదాలపై పడి క్షమాపణ అడిగే సమయం వచ్చింది అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా బోధనలు మనకు గొప్ప జీవన మార్గదర్శకాలు.
మనకు బాధ కలిగించిన వారిని క్షమించి భగవంతుడిపై నమ్మకంతో ముందుకు సాగాలి. నిన్ను బాధ పెట్టిన వారు ఒకరోజు తప్పక మారుతారు. నీవు శాంతిని వదలకుండా జీవించు అని బాబాగారు మనకు బోధిస్తున్నారు. మనం కూడా ఈ బోధనలను పాటించి జీవితం గౌరవప్రదంగా మలుచుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సాయి సందేశాల కోసం మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.